ఇప్పుడు కమిషనర్ గారు ఏవైనా ఇది ఈ విషయంలో కానీ తప్పు చేస్తే మేము ఊరుకునేది లేదు.
అంటే మీరు
హైకోర్టు మొత్తం లోపల ఎవరైతే అధికారులు ఉన్నారో అందరినీ కూడా మేము బయటికి బయటికి తీస్తాం. న్యాయంగా నిర్భయంగా చెప్ చేయాలి తప్ప అన్యాయంగా కూటమి ప్రభుత్వం వద్దని చెప్పింది, చంద్రబాబు నాయుడు మీద ఉన్నారు, మాకు ధైర్యం ఉంది, లేకపోతే ఇంకోళ్ళు ఉన్నారంటే కుదిరే పరిస్థితి. ఎట్టి పరిస్థితిలో కూడా న్యాయంగా నిబద్ధతతో ఏవైతే ఇన్వాలిడ్ అయ్యాలో అవన్నీ పన్నెండు ఓట్ల నుంచి పదహారు ఓట్లు అంటున్నారు, అవన్నీ కూడా పక్క తీయాలని మేము కోరుకుంటున్నాం.
అది పక్కన తీయాలి అంతే.
అప్పటి వరకు మేము ఇక్కడే ఉంటాం, ఏం చేస్తారో చూస్తాం.
మేడం ఏంటి పెన్సిల్ అంటున్నారేంటి?
అదే పెన్సిల్ తో పాటు పెన్సిల్ పంపించారు, చిన్న చుక్క పెట్టమన్నారు.
పెన్సిల్ ఇచ్చి పంపించారమ్మా, పంపి మార్క్ చేసి పంపించారు. అది ఇన్వాలిడ్, అది ఓటు
అంటే అప్పుడు ఇప్పుడు వాళ్ళకి అంటే వాళ్ళు ఓటు వేస్తారా లేదన్న నమ్మకం కూడా లేదు వాళ్ళు.
లేకుండా పెన్సిల్
ఆ నమ్మకం
మాకు మా పార్టీ
ఇచ్చి పంపించారు.
లేకుండానే పెన్సిల్ చుక్క పెట్టమన్నారు వాళ్ళు.
అది ఎంత అన్యాయం, అది గుర్తు కోసం
అంటే వాళ్ళు గుర్తు కోసం పెట్టుకున్నారా?
గుర్తు కోసం అవును,
అంతే.
కాదు, మాది మా ప్రకారం ఏది ఏదైతే ఇన్వాలిడ్ ఓట్లు ఉన్నాయో అది మా పార్టీ అవ్వచ్చు, ఆల్ పార్టీ అవ్వచ్చు, ఏదైనా అది పక్కకి తీసి కౌంటింగ్ చేయమని అంటున్నాం.
నేను ఓటు వేసాను.
ధర్మబద్ధంగా అడుగుతున్నాం, న్యాయబద్ధంగా అడుగుతున్నాం, చట్టానికి లోబడే పనిచేయాలని అధికారులు మేము కోరుతా ఉన్నాం.
గవర్నమెంట్ నిబంధనల ప్రకారం వెళ్ళండి, న్యాయబద్ధం అంతే.
ఇప్పుడు ఈ కౌంటింగ్ ని యాక్సెప్ట్ చేయట్లేదా అండి?
ఇక్కడ కౌంటింగ్ యాక్సెప్ట్ చేస్తున్నామమ్మా. ఏదైతే ఇన్వాలిడ్ ఓట్లు ఏదైతే పెట్టారో అవి ఏ పార్టీ అయినా పక్కకు తీసి మిగతావి రిమైనింగ్ లెక్కటి ఎవరు మెజార్టీ వచ్చాయో వాళ్ళకి చేయాలని చేయాల్సిందిగా మేము కోరుతున్నాం.
ప్రజాస్వామ్యబద్ధంగా నియమావళి ప్రకారం కౌంటింగ్ జరగనివ్వండి. ఏదైతే చల్లని ఓట్లు ఉన్నాయో పక్కన పెట్టేసి మిగతావి కూడా లెక్క పెట్టమని చెప్పేసి మా డిమాండ్.
మా డిమాండ్ ఒకటే, న్యాయబద్ధంగా వెళ్ళమంటున్నాం, వెళ్ళమంటున్నాం.
న్యాయబద్ధంగా జరగాలి.
ఉండండి సార్, అయిపోయింది.
చేయాలని మేము న్యాయం చేయాలని కోరుతున్నాం. ఏవైతే ఇన్వాలిడ్ ఓట్లు ఉన్నాయో అవన్నీ కూడా తీయాలి, తీయాలి, ఇన్వాలిడ్ ఓట్లు తీయాలి, తీయాలి, ఇన్వాలిడ్ ఓట్లు తీయాలి, తీయాలి. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి.